హాయ్ హలో నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? వర్షం వచ్చి కొంచెం వాతావరణం చల్లబడింది కదా. ఈ క్లైమేట్కి స్పైసీగా మనము చికెన్ని కేఎఫ్సి స్టైల్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది కదా. కేఎఫ్సి బయట తినాలంటే చాలా కాస్ట్ కదండి, అందరికీ అంత కాస్ట్ పెట్టి తినాలని ఉండదు కదా. మరి సింపుల్గా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోనే కేఎఫ్సి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల చికెన్ జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగున్నాయని. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బయట కేఎఫ్సి కొంచెం స్పైస్ తక్కువగా ఉంటుంది కదా, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటాయి తెలుసా. అసలు వీటిని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది కదా మీకు కూడా. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేసి ఖచ్చితంగా ట్రై చేయండి. కేఎఫ్సి ఫ్రైడ్ చికెన్ కోసం నేనైతే ఇక్కడ లెగ్ పీసులు తీసుకున్నాను. నార్మల్ పీసులతో కూడా చేయొచ్చు, కానీ లెగ్ పీసులతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం నేనైతే ఇక్కడ ఐదు లెగ్ పీసులు తీసుకున్నాను. లెగ్ పీసులు తీసుకున్నప్పుడే మీరు బయట ఇలా ఘాట్లు ఉండేలాగా కట్ చేయించుకోండి, లేదంటే మీరు ఇంట్లో అయినా ఘాట్లు పెట్టేసుకోవచ్చు. ఇలా ఘాట్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం పెట్టేటువంటి మసాలా లోపల దాకా వెళ్ళి లోపల మనకి చికెన్ బాగా టేస్టీగా స్పైసీగా ఉంటుందన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం వేసేటువంటి ఉప్పు కారం మసాలాలన్నీ కూడా లోపలి దాకా వెళ్ళి చికెన్ జ్యూసీ జ్యూసీగా స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు నేనైతే ఇక్కడ ఐదు లెగ్ పీసులు తీసుకున్నాను. దీనికి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇవన్నీ ఫస్ట్ బాగా కలపాలి. ఫస్ట్ ఇక్కడ పెరుగు వేయకూడదు. పెరుగు వేస్తే ఏమవుతుందంటే అందులో ఉండే వాటర్ వచ్చేసి ఈ మసాలాలన్నీ ముక్కలకి సరిగా పట్టవన్నమాట. ఫస్ట్ ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత చేత్తో ఇలా బాగా రుద్దుతూ మ్యారినేట్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనం ఘాట్లు పెట్టాం కదా వీటికి, ఇందులోకి ఉప్పు కారం మసాలాలన్నీ కూడా వెళ్ళి చికెన్ బాగా టేస్టీగా ఉంటుంది. ఇవి రుద్దిన తర్వాత మాత్రమే అప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే టూ టేబుల్ స్పూన్ పెరుగు ఇలా బాగా చిలికి వేయండి గడ్డలు లేకుండా. ఇప్పుడు వీటిని బాగా కలపాలన్నమాట. అందుకే పెరుగు ముందే వేయొద్దని చెప్పాను. పెరుగు వేస్తే వాటర్ వస్తుంది కదా. అవన్నీ మసాలాలు రుద్దిన తర్వాత ఇప్పుడు పెరుగు యాడ్ చేసి బాగా కలపాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ కాకండి. నిమ్మరసం వేసి మళ్ళీ ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మినిమం అంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ బాగా నానాలన్నమాట. ఈ చికెన్ ఎంత బాగా నానితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము.
నాలుగు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇప్పుడు దీని ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకొని దీన్ని కోట్ చేయడానికి మనం ఒక పిండి తయారు చేసుకోవాలి. కేఎఫ్సి పైన పొరలు పొరలుగా క్రిస్పీగా ఉంటుంది కదండి, ఆ క్రిస్పీనెస్ కోసం ఇక్కడ వచ్చేసి ఒక బౌల్లో ఒక వన్ కప్పు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. మైదా పిండితో అయితేనే బాగా పొరలుగా వస్తుందన్నమాట. ఈ పిండికి తగినంత సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము. కలర్ బాగా రావాలంటే కారం యాడ్ చేసుకోండి, కలర్ అక్కర్లేదంటే కారం స్కిప్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కోటింగ్ చేయడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకొక బౌల్లో ఐస్ వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఐస్ క్యూబ్స్ యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ ఐస్ గడ్డ యాడ్ చేసుకున్నాను. అలాగే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి లెగ్ పీస్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో బాగా అద్దాలి. పిండిని పైన ఇలా కలుపుతూ ఇలా ఒత్తినట్టుగా పిండిని ప్రెస్ చేయాలండి. అప్పుడు బాగా అంటుకుంటుంది, కోటింగ్ బాగా వస్తుందన్నమాట. పొరలు పొరలుగా ఇలా చూడండి, ఇలా బాగా ఒత్తినట్టుగా అనాలి. మీరు ఎంత గట్టిగా ఇలా ప్రెస్ చేసి అదిమారనుకోండి, మనకి కోటింగ్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా చేత్తో అదిమినట్టుగా ప్రెస్ చేసి ఇలా ఎక్స్ట్రా పిండి విదిలించండి. విదిలించిన తర్వాత పక్కన ఐస్ వాటర్ ఉన్నాయి కదా, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎక్కువసేపు పెట్టకూడదండి ఐస్ వాటర్లో. ఇలా పెట్టిన తర్వాత వెంటనే రెండు వైపులా టర్న్ చేసేసుకొని మళ్ళీ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎక్కువ లేకోకుండా తీసేసుకొని పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇలా మళ్ళీ పిండిలోకి యాడ్ చేసిన తర్వాత పిండిని యాడ్ చేస్తూ ఇలా ప్రెస్ చేస్తున్నట్టుగా పిండిని అదమాలి. పిండిని ఎంత గట్టిగా ప్రెస్ చేసి అదిమితే అంత బాగా కోటింగ్ వస్తుంది, మనకి లేయర్స్ బాగా వస్తాయి అన్నమాట. ఇలా పిండిని అంతా విదిలించాలి. ఇలా విదిలిస్తేనే మనకి లేయర్స్ అనేది బాగా కనిపిస్తాయండి. కేఎఫ్సీలో మనకి పైన పొరల పొరలుగా ఇట్లా క్రిస్పీగా ఉంటాయి కదా, ఆ మాదిరిగా వస్తాయన్నమాట. మీకు చూపిస్తాను చూడండి దగ్గర నుండి. చూసారా మీకు లేయర్స్ అనేది ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, విడివిడిగా ఇలా పొరలు పొరలుగా ఉన్నాయి. అలా పిండి అంతా విదిలించిన తర్వాత మళ్ళీ పిండిని యాడ్ చేసి గట్టిగా ప్రెస్ చేసి మళ్ళీ ఇలా బాగా దులపాలన్నమాట పిండి. అప్పుడే మనకి పొరలు అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా టూ టైమ్స్ చేయాలి. పిండి అదిమి మళ్ళీ విదిలిచ్చి మళ్ళీ అదిమి మళ్ళీ విదిలించాలి. చూసారండి, మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇవే మనకి క్రిస్పీగా కేఎఫ్సి స్టైల్లో వస్తాయి. ఇప్పుడు మనకి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఇలా మనకి కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఇంకొక లెగ్ పీస్ కూడా ఇదే మోడల్గా ఫస్ట్ పిండి ప్రెస్ చేసి విదిలిచ్చి మళ్ళీ పిండి ప్రెస్ చేసి మళ్ళీ విదిలించాలి. ఇలా టూ టైమ్స్ చేస్తే మనకి బాగా క్రిస్పీగా పొరలు పొరలుగా వస్తుంది. ఐస్ వాటర్లో వేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఖచ్చితంగా ఐస్ క్యూబ్స్ పెట్టేసుకొని అందులో వేసేసి మళ్ళీ పిండిలో డిప్ చేయాలి. అలా చేస్తేనే మనకి పొరల పొరలుగా వస్తుంది. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు.
ఐస్ వాటర్లోకి యాడ్ చేసిన తర్వాత పిండిలోకి డిప్ చేస్తూ మళ్ళీ విదిలిస్తూ మళ్ళీ పిండి డిప్ చేస్తూ విదిలిస్తూ ఇలా టూ టైమ్స్ చేయాలి. అలా కంపల్సరీ చేయాలండి. కానీ చుట్టూ మాత్రం కొంచెం పిండి అంతా రాలుతుంది, ఎందుకంటే పిండి ఇలా విదిలిస్తాం కదా, కాబట్టి మనకి అక్కడ కొంచెం పిండి అంతా రాలుతుంది. ఇలా బాగా విదిలించిన తర్వాత మనకి ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత flame low to medium flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే లోపల చికెన్ అంతా మనకి బాగా కుక్ అవ్వాలి కదా. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత స్లోగా కుక్ చేసుకుంటే మనకి లోపల చికెన్ అంతా కూడా బాగా ఫ్రై అవుతుంది. అసలు ఆయిల్లోకి వేయగానే చూసారా ఎంత పొరల పొరలుగా ఎంత బాగా విచ్చుకుంటున్నాయి కదా. నిజానికి చూడ్డానికి మాత్రం ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది. చూసారండి పైన పొరలు అనేది చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మనకి లెగ్ పీస్ మొత్తం లోపల కుక్ అవ్వాలి కదా, కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలాంటివి మాత్రం ట్రై చేసేటప్పుడు ఖచ్చితంగా ఓపిక్గా చేసుకోవాలి. ఎంత ఓపిక్గా చేసుకుంటే మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఎందుకంటే మరి ఆ చికెన్ అంతా కుక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి పైన అంతా ఉడుకుతుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకున్నారనుకోండి మనకి పర్ఫెక్ట్గా కేఎఫ్సీ స్టైల్లో వచ్చేస్తాయి. చూసారా మీకు కనిపిస్తుంది కదా పొరలు పొరలుగా ఎంత బాగున్నాయి కదా చూడడానికి అసలు. ఆహా, నాకైతే చూస్తుంటేనే అప్పుడే చేసేటప్పుడే తినేయాలన్నంత టెంప్ట్ అవుతున్నాను. కానీ అన్నీ ప్రిపేర్ చేసి అందరు కూర్చొని అలా తింటేనే మాకు సాటిస్ఫై అనమాట. ఇదే ప్రాసెస్లోనే మిగతా లెగ్ పీస్లు అన్నీ కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇందాక చూపించాను కదండి, అలాగే పిండిలో డిప్ చేసుకొని మళ్ళీ ఐస్ వాటర్లో డిప్ చేసుకొని మళ్ళీ పిండిలో డిప్ చేసుకొని పిండి విదిలిస్తూ మళ్ళీ పిండిలో డిప్ చేసి మళ్ళీ పిండి విదిలిస్తూ అలా టూ టైమ్స్ చేసుకోవాలి. ఈ స్టెప్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతేనే మనకి అంత పొరలుగా అంత క్రిస్పీగా వస్తాయి. ఖచ్చితంగా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఓపిక్గా చేసుకున్నారనుకోండి అంత టేస్టీగా మనం ఇంట్లో కూర్చొని కేఎఫ్సీని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారా, ఇలా పిండి విదిలిస్తూ డిప్ చేస్తూ విదిలిస్తేనే మనకి ఇలా పొరలుగా వస్తుంది. ఈ స్టెప్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఇలాగే చేసుకోండి, అంతే పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. నాకైతే నిజంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఫ్రై చేసేటప్పుడు మాత్రం నిదానంగా ఫ్రై చేసుకోండి, లో to medium flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. చూసారా ఎంత బాగా వస్తున్నాయి కదా, పర్ఫెక్ట్గా పైన క్రిస్పీ లేయర్తో నిజంగా చాలా బాగా వచ్చాయి. ఇవి ఫ్రై అయ్యేలోపు మా అమ్మాయి అయితే దీనికి ఒక సాస్ ప్రిపేర్ చేస్తానని చేసింది. ఒక బౌల్లోకి మయోనీస్ తీసుకుంది, తర్వాత వచ్చేసి టమోటా కెచప్ తీసుకుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసింది, ఎందుకంటే సాసుల్లో కూడా సాల్ట్ ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేసింది. చూడ్డానికి కలర్ నిజంగా చాలా బాగుంది, బయట మనకి ఇస్తారు కదా అలాగే ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మన లెగ్ పీసులు కూడా ఇక్కడ బాగా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని చక్కగా ఎంజాయ్ చేయడమే. చూసారా ఎంత పొరలు పొరలుగా సూపర్గా ఉన్నాయి కదా.
అమ్మయ్య, కేఎఫ్సీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఆగలేము, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది. చూసారా, పొరల పొరలుగా నిజంగా చాలా క్రిస్పీగా చాలా బాగుంది అసలు. నేనైతే ఫస్ట్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. మా అమ్మాయి ప్రిపేర్ చేసిన సాస్లో డిప్ చేసేసుకొని తింటున్నాను. నిజంగా అంటే చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా కొంచెం వేడివేడిగా ఉన్నాయి. అలా వేడిగా తింటేనే చాలా బాగుంది. పైన అయితే బాగా క్రిస్పీగా ఉన్నాయి, లోపల జ్యూసీ జ్యూసీగా నిజంగా చాలా టేస్టీగా ఉంది. మనకి బయట తినే కేఎఫ్సీ కంటే కూడా మనం ప్రిపేర్ చేసుకున్నవి కొంచెం మసాలా బాగా వేసుకున్నాం కదా, టేస్ట్ ఇంకా అయితే చాలా బాగుంది. నాకైతే మనం ప్రిపేర్ చేసుకుంటే మన టేస్ట్ తగ్గట్టు మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ పర్ఫెక్ట్గా సూపర్గా ఉన్నాయి అసలు. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా నిజంగా చాలా బాగా అనిపించింది. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. మా వారు కూడా ఫస్ట్ చూసి నిజంగా చాలా బాగున్నాయి చూడ్డానికి అన్నారు. ఇలాంటివన్నీ మా వారు అయితే బయట తినరు, కానీ ఇంట్లో చేస్తే నిజంగా తింటారు. తిని టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. చూసారా, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా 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 బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సమ్మర్లో పిల్లలు అందరూ కూడా ఇంట్లో ఉంటారు కదా, ఇలా చేసుకొని తిన్నారనుకోండి అందరూ కూడా సమ్మర్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. మాకైతే ఇప్పుడు కరెక్ట్గా వర్షం వస్తూ ఉంది. ఆ వర్షం వస్తూ ఉంటే ఆ క్లైమేట్కి ఇలా కేఎఫ్సీ లెగ్ పీసులు చేసుకొని తింటూ ఉంటే నిజంగా సూపర్గా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి. క్లైమేట్ అలాగే ఉంది, ఈ కేఎఫ్సీ లెగ్ పీసులు కూడా అంతే టేస్టీగా సూపర్గా ఉన్నాయన్నమాట. మరి మీకు నచ్చిందా? ఈ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు కదండి. మరి బయటికి వెళ్ళే బదులు ఇంట్లోనే ఇలా కేఎఫ్సీ ప్రిపేర్ చేసుకొని అందరూ కూడా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for the watching.